నమస్తే friends, welcome to our channel. నేను మీ శిల్పారెడ్డి. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి రుచికరమైన టమాటా కర్రీ చేసి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లోకైనా, చపాతీలోకైనా, దోశలోకైనా, అలాగే ఇడ్లీ వంటి వాటిలోకి, వేడి వేడి రైస్లోకైనా కలుపుకుని తినడానికి చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఒక్కసారి నేను చేసినట్టు ఈ టమాటా కర్రీని కూరగాయలు ఏమీ లేకపోయినప్పుడు, అలాగే నోటికి ఏమీ తినబుద్ధి కాకపోయినా ఒక్కసారి నేను చేసి చూపించినట్టు మీరు ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఎటువంటి హడావిడి లేకుండా చాలా తొందరగా అయిపోతుంది. ఇక లేట్ చేయకుండా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దామా. ఇక్కడ నేను అరకిలో టమాటాలని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. అలాగే ధనియాలు 2 టేబుల్ స్పూన్లు, చింతపండు కొంచెం తీసుకోండి సరిపోతుంది, మరి ఎక్కువ అవసరం లేదు. కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, ఇలా మనం కరివేపాకుని కట్ చేసుకోవచ్చు లేదా అలాగైనా వేసుకోవచ్చు రెమ్మలుగా. అలాగే 2 పెద్ద ఉల్లిపాయలు, జీలకర్ర 1 స్పూను, అలాగే మెంతులు అర టీ స్పూన్ వేసుకోండి సరిపోతుంది. 2 పచ్చిమిరపకాయలు, కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి. కొంచెం వెల్లుల్లి ఎక్కువ తీసుకుంటేనే ఈ టమాటా కర్రీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇక ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ప్యాన్ కొంచెం వేడైన తర్వాత ఇందులో మనం 2 లేదా 1 స్పూను ధనియాలు వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే మనం ఎండుమిరపకాయలు, నేనైతే ఇక్కడ 9 లేదా 10 ఎండుమిరపకాయలు తీసుకోండి. కారం మీరు తినేదాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. అలాగే 2 రెమ్మల కరివేపాకుని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి, లేదా మనం రెమ్మలుగా అయినా వేసుకోవచ్చు. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని దోరగా మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి కాస్త చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి వీటన్నిటిని పొడి చేసి రెడీగా పొడిని పక్కన పెట్టుకోవాలి. చూడండి, నేను మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. 2 లేదా 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మీకు ఒకవేళ ఎక్కువైంది అనిపిస్తే చూసుకుని వేసుకోండి. ఇందులో మనం పోపు కోసం ఆవాలు, జీలకర్ర, అలాగే ఉద్దిపప్పు, శనగపప్పు వేసుకుని ఈ పోపుని ఒకసారి చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం క్రష్ చేసిన వెల్లుల్లి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనం ఈ టమాటా కర్రీలో వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు, అలాగే 2 పచ్చిమిరపకాయలు, మళ్ళీ ఇంకొంచెం కరివేపాకును కూడా కట్ చేసుకుని వేసుకోవాలి.
ఉల్లిపాయలు మీడియం సైజులో ఉన్నవి అయితే 4 లేదా 5 తీసుకోండి. నేనైతే 2 పెద్ద ఉల్లిపాయలని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు మరీ ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు, కాస్త మగ్గితే చాలు. అప్పుడే టేస్ట్ అనేది ఈ టమాటా కర్రీకి చాలా బాగుంటుంది. ఇప్పుడు సన్నగా తరిగిన టమాటాలు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను అరకిలో టమాటాలు తీసుకుని ఇందులో కొంచెం ఉప్పు అలాగే పసుపు వేసుకొని ఈ టమాటాలను కూడా సాఫ్ట్గా మగ్గించుకోవాలి. గ్యాస్ని మనం మీడియం ఫ్లేమ్లో అయినా ఉంచి చేసుకోవచ్చు, లేదా టైం ఉంటే హై ఫ్లేమ్లో అయినా చేసుకోవచ్చు. చూడండి, టమాటాలు చక్కగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకోవాలి. మనం చింతపండు ఎక్కువ వేసామంటే మరీ పులుపు ఎక్కువైపోతుంది. ఎందుకంటే టమాటా కొంచెం ముందుగానే పులుపు ఉంటుంది కాబట్టి పులుపు మీరు తినేదాన్ని బట్టి చూసుకుని కొంచెం చింతపండు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి వీటన్నిటిని బాగా కలిపి చక్కగా మగ్గించుకోవాలి. టమాటా సాఫ్ట్గా మగ్గిపోవాలి. ఇందులో మనకి టమాటాలు చక్కగా ఉడకడానికి అంటే ఒక చిన్న టీ గ్లాస్తో కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి, టమాటాలు మగ్గించుకోవడానికి మాత్రమే. ఇలా ఇప్పుడు మనం వాటర్ వేసి ఈ టమాటాలని సాఫ్ట్గా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. చూడండి, ఒకసారి నేను మూత తీసి చూపిస్తున్నాను కదా, ఇలా చక్కగా మగ్గించుకోవాలి. మీకు ఒకవేళ సిమ్లోనే టైం ఉంటే సిమ్లో అయినా మగ్గించవచ్చు, వాటర్ ఏమీ యాడ్ చేయకుండా. అలా చేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మనం గరిటెతో కానీ మ్యాషర్ ఉంటే మ్యాషర్తో అయినా మెత్తగా మెదుపుకోవచ్చు. ఇప్పుడు టమాటాలన్నీ సాఫ్ట్గా అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ధనియాల పొడి, ఆ పొడిని ఇందులో మనం టమాటాలు మగ్గిన తర్వాత నేనైతే 2 టీ స్పూన్ల వరకు ఆ పొడిని వేసాను. మీరు కారం చూసుకుని ఒకసారి వేసుకోవాలి. మరి మనం పొడి మొత్తం వేసేసామంటే టేస్ట్ అనేది అంత బాగోదు. నేనైతే 2 టీ స్పూన్ల పొడి వేసి మళ్ళీ మూత పెట్టి బాగా కలిపి మళ్ళీ ఒక 2-3 నిమిషాలు ఆయిల్ అంతా పైకి తేలే వరకు మగ్గించుకున్నాను. ఇలా మనం ఒక 2-3 నిమిషాలు పొడి వేసిన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ అంతా పైకి తేలే వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ టమాటా కర్రీని సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మనం టమాటా కర్రీలో వేయించుకున్న పొడిని చూసుకుని వేసుకోవాలండి. అప్పుడే టమాటా కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మిగిలిన పొడిని మనం ఏ కర్రీ చేసినా కూడా అందులో వేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఈ టమాటా కర్రీని రైస్లోకైనా చపాతీలోకైనా దోశ ఇడ్లీ వంటి వాటిలోకి కలుపుకుని తినడానికి, అలాగే కూరగాయలు ఏమీ లేనప్పుడు నోటికి ఏమీ తినబుద్ధి కాకపోయినా చాలా తొందరగా తక్కువ టైంలో చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చింది కదా, అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి. Cooking with Shilpa Reddy channel subscribe చేయండి. Thank you for watching.